తెచ్చాం అటే ఇది తీసుకో.
ఇదిలో ఉన్నించుకో.
ఏయ్ ఉంటావైనా
ఉంటావా ఇన్నే? మే తెగిపోయినాయి మే స్వామి, పూలలేరు నీకు వచ్చి తెగిపోయినాయి అక్కడ బాధంగా.
దానందు వెనక లక్క ఉంది.
పోయొచ్చు.
ఎక్కువ రా
నాకాడ వద్దు తండ్రి.
ఇక్కడ కూర్చో.
పోయొచ్చాం బా.
ఉన్నా అమ్మో మా వాడు.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఊరికైతే వెళ్తున్నాం. కూర్చోంగా కూర్చో.
ఏం సుబ్బు
నీళ్ళు తెచ్చే పొద్దున్నే వీడియో ఆపేసి నీళ్ళు లేకపోయి నీళ్ళు మాట్లాడు.
యాప్ చేసి నీళ్ళు లేవాలే. చేర్చా
పొద్దున్నే తెచ్చు కదా వచ్చేది, ఎండవల్ల
చేస్తానులే, ఏ లింగమైన చేస్తాను.
నందగారిని బడికి పంపించాలి కదా, నీళ్ళు రాలేదే ఇంకా.
నీళ్ళు రావు మన ఆడ తీసి ముసలిదానికి పడితే రెడీ చేస్తుంది. నీళ్ళు రావు, వాళ్ళు మోటార్ వేసినారు.
ఎవరు వాళ్ళు ఇంక వాటర్ ఆపేయరు ఇక.
ఇంకా
వాళ్ళకి వచ్చే నీళ్ళు కూడా సరిపోక మళ్ళీ మోటార్ వేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చినాం అనమాట. మేము నైట్ వచ్చేసినాం. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. కసువు కొట్టేసిన
బండలు కడిగేసి అన్నీ పెట్టేసి నేను బెడ్రూమ్లో ఎక్కడెక్కడ ఏముండో తీసేస్తా. తీసేసి కంఫర్ట్ వేసి రెండు వేసి నీళ్ళు. ఏం అట్టుతున్నావు?
చెట్ల కనిపించు
పర్లేదు బాగానే ఉండాలి.
జ్వరంలో అవి అవి కాకరకాయ చెట్టు చచ్చిపోయినాయి. ఏడ బాగుంటాయి.
అయినా ఎండాకాలం బతకలేవు సుబ్బు, వానాకాలం
నీళ్ళు పెడితే బతుకుతాయి, ఎందుకు బతకవు? పిల్లి కాదు, పిల్లని అట్ట దీన్ని కూడా ఎవరికైనా ఇచ్చేయాలి.
అన్నీ పోయినాయి. మూడు ఇదొకటి మిగిలిందే, అదొకటి లతమ్మకి వద్దు పిలిచి.
మూడు చచ్చిపోయినాయి. ఇది పెద్ద సమస్య నాకు.
టీ తాగితే ఏం ఆనందం వస్తుంది మీకు?
పోయి నీకు సెల్లు చూసి ఏమానందం వచ్చేది?
నేను సెల్లు నా కోసం చూసుకుని వీడియో ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేసి అదని చూస్తా.
అదేం కాదు కదా, పొద్దున్న సాయంత్రం వీడియో ఎడిటింగ్ చేస్తూనే ఉంటా.
అంటే పొద్దున్నే సాయంత్రం నేను సెల్లు పట్టుకుని ఉంటానా?
ఇంకా నేను కూడా టీ అంతే.
ఏం మాట్లాడినా ఏం చెప్తున్నావు చూడండి.
టీ తాగుతుంటే టీ తాగితే అదొక ఆనందం, మైండ్కి ఫ్రెష్నెస్ వస్తుంది.
వచ్చిన తర్వాత
వచ్చిన తర్వాత మా ప్రశాంతంగా ఉంటాం కొంచెం బాగా. టీ తాక్కోకుంటే మెంటల్ ఉంటాయి కొంచెం.
Rajendra Rajendra sir good morning అని పంపించినాడు.
పెట్టు.
శుభోదయం పంపిద్దాం, గుడ్ మార్నింగ్ చెప్తా ఈడైపోయినప్పుడు.
నువ్వు పోయి బిందెతో నీళ్ళు తెచ్చా, నేను అన్నం పెడతా పోయి మీద.
ఇప్పుడు నీళ్ళు ఎత్తురాలా?
నీళ్ళు తేవాలి నువ్వు. ఆ అతను కూడా రాలే నీళ్ళు. పోయి ఆడతను కూడా తీసుకుంటా దగ్గర ఉండకొద్ది ఉండకొద్ది లేట్ అవుతుంటుంది. అది స్కూల్కి పంపిద్దా? వాడు అసలు రాత్రి నేను స్కూల్కి పోతాలేమ్మా అన్నాడు.
బా అందుకోసమే ఇదిగోండి చిన్న ప్రిన్సెస్. ఆడొకడు ఈడొకడు. లేయ్ లేయ్, బస్ టైం ఏంది లేయ్ నందు, లే బస్ టైం ఏంది లే నందు. వరుణు వంచిక బడికి పోతున్నారు. దాని నందు ఇట్రా నందు, నందు మొత్తానికి రెడీ అయినావా? బడికి వస్తున్నావా?
ఊరండి ఊరండి ఊరండి
యాడికి యాడికి రావాలి నేను? నేను ఉండాలే ఎండ పెడతా మేము ఇంటికి వస్తాను. అవ ఎక్కించదు బస్సు ఎక్కువ. నేను ఎక్కేయాలా? బాగుండవా ఇన్సి? బాగుండవా? ఏమి అని కరుచుకుంటుంది? ఓయమ్మా, అన్నా చెల్లెల అనుబంధం ఇది. బాగుండవా వరుణ్? వరుణ్గా బాగుండవా? పండక్కమ్మ వచ్చినది ఇంటికి, పండక్కమ్మ ఇంటికి వచ్చినదే. ఏం చేసినావు అమ్మకాడికి?
మీ లేడప్పుడు నేను వచ్చి నమ్మ ఇంటికాడికి.
మా ఇంటికాడికి వచ్చినావా? ఎన్నిసార్
మీ లేడను నేను చూసిన డంకి అక్కడ డంకి కాడికి.
దామగాని కోసం ఇంటికాడికి వచ్చినావా? ఓ బయలుద్దరు అన్న చెల్లెలు బంధమేమో. ఇద్దరు వాడిని ముక్కు పట్టుకుని బా అబ్బా.
పైల్వాన్ బట్టలు తెచ్చిందంట వాళ్ళమ్మ.
ఎవరా అమ్మ ఏం బట్టలు తెచ్చింది?
కొత్త బట్టలు,
కొత్త బట్టలు తెచ్చిందే, సరేలే.
తేనైన బట్టలు నావి.
వీళ్ళిద్దరు అబ్బా అందరికీ ఇష్టమేనే.
బా చేతులు
మరి జుట్టు చెడగొట్టుకుంటామా?
ఇదిగో
రాజు ఎటు ఉన్నాడు ముసలి? ఇంటికానే ఉన్నాడా?
ఇది ఇది
నువ్వు వద్దులే కిందికి రావడి, వాళ్ళని గిచ్చుతావు నువ్వు, గమ్ముగా ఉండు నువ్వు.
నావే చేతులు కొట్టుకునేది సరిపోతున్నావే.
నీకుందిలే ఆల్రెడీ. సరే సర్లే దాచి పెట్టుకో స్పైడర్ మ్యాన్ డ్రెస్సు. సర్లేదు ఇక మీరు బస్సు పడుకోరు, మేము పోతాం ఇంటికి. బాయ్ బాయ్. రే దారదాము,
నేను వస్తాను.
రా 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 బయటకు రారు, అందరు రారు, బస్సు వచ్చింది. ముసలి వానికి తెల్లగా ఉంది ముసలి, వాడు ముందే ఎవరు చెప్పారు నీకంతా? అవురా
వచ్చేసింది కదా.
ఏం చేస్తున్నావు మనిషి మిస్సగా? బాబా బాబా ఎన్ని రోజులు ఈ ఆనందానికి మిస్ అయినారు నాయనా అన్నట్టుంది అస్బాబా. నీళ్ళు తేని ఒత్తుతా బట్టలు.
లై మేలసు మళ్ళీ పిల్లలు ఏరిగినాయి దీని మీద ముట్టుకుంటారు.
పిలిచి సో మొత్తానికైతే పిల్ల రగ్గు మీద ఉంటే తల్లి రగ్గు ఉతుకుతుంది అనమాట. పిల్లి పిల్లలు మీ ఇంటికి చేసిందే మా పిల్లి.
లేమే
పెద్దవే అంతే, ఆడ రుద్దితే ఆడికే కూర్చోాల. బ్రష్ ఆడింది
నా మీద కాదు, ఇట్ట పట్టు ఇట్ట ఎడబై కొట్టు ఎడబై ఎడబై సార్లే తీసేయి.
ఏమన్నా చెప్పు సుబ్బు.
ఏం చెప్పాలి, నా పని చేసుకుంటప్పుడు నీకు నువ్వు చెప్పు. మా ఖాళీగా ఉండవాలి నిలబడుకొని.
అట్టే సన్న ఉతుకుతున్నావే, బా బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టుంది మీ అక్క నీకు బంతుకి దానికి పోయినాక.
ఒరేసి పెడదురా, ఇటు కొట్టు కొట్టు అటు కొట్టు.
అనే
యాదో ఒకటి నేర్పించుకోకుంటట.
అది వాడు నా మీద మాత్రం వాడు
అటుపక్క అటుపక్క మొక్కలకు
మొక్కలు తాపరు కడుపు నిండా చారలేదు కదా.
అంతే వచ్చేది. నీ బోలు ఇగ్గుతున్నావు పొట్టన్నా, ఇంకా ఆడికే వచ్చేది దాము. ఒరేయ్ ఊడిపోతుంది ఇంక పట్టు.
ఉన్నాడా
ఉన్నాడు. సో మొత్తానికైతే సుబ్బు మాత్రం బాగా కష్టపడిపోయి పనులన్నీ చేస్తుంది. కంఫర్ట్ ఏదో
అప్పుడే అక్కడ కంఫర్ట్ నీకు మట్టి పెట్టుకుని అంటే ఇంట్లో
పైపు తెమ్మంటావు ఇంట్లోకి.
పైపు తెచ్చి నువ్వు పెట్టేయాలి, నేను పెట్టేయలేదు.
ఇంకేంటి రగ్గు బొంత ఆరేసినావు, అదే పరుపు ఆరేసినావు. ఇంకా ఇంకేమైనా ఉన్నాయా పనులు?
ఎందుకు రగ్గుతా పనులు ఎందుకు? నువ్వు ముందు అడే కర్రలు తోలుకురాపో కర్రని
ఎవరిని? వాళ్ళ కుక్క అందరికి రావాలి ఫ్రెండ్స్. వాళ్ళ కుక్క పాపం దిగులడిందంట. పాపం కుక్క మీద ఏమికి దిగులైంది.
డిగ్గిగా తీసుకోవాలి రోజు కుక్క కూడేటప్పుడు మనం దాన్ని తీసుకోవాలి, లేకుంటే ఊరికొద్ది తప్పదు చెప్తాను.
డిక్కీ అంటే నీకేం ఊరికి వచ్చా అనుకుంటావేమే?
చిన్న టబ్బు మాదిరి ఉండేదే డిక్కి అంటే ఏదనుకుంటున్నావు నువ్వు?
ఆ టబ్బులే, ఈ టబ్బులు ఊరికొచ్చా అనుకుంటున్నావా? దానిలో గాన్లు, దానిలో చైన్లు, ఈ కారాలు మాట్లాడుతున్నావా?
అటేం అవసరం లేదులే, కడ్డి పెట్టి కింది కట్ట దానికి కడ్డికి ఇటు పెట్టించి అటు పెట్టి
ఎటా టిగ్నెట్ పెట్టితే కొత్త అందరం రోడ్డు కిందకి.
ఎందుకు
కుక్కకు కుక్కకు కావాలంట కుక్కకు
లేకుండా పోయి ఆడని సపరేట్ చేసి పెట్టుకోవాలి దాన్ని. అది అట్టుంటే బాగుంటుందిరా నీకు ఇంటికాడ.
పెడుతుంది కదా మీ అక్క బువ్వా. మామూలే పది రోజులు అయిందని మా అలిగింటాది. మనం ఎట్టున్నాము మనం పెంచుడు కూడా అట్నే ఉంటాయంట. నువ్వు ఉంటావా రెండు రోజులు నేను పోతా అట ఎక్కడన్నా టూర్కు?
అందుకే తోలకొచ్చిన రాత్రి అని చెప్తాను దాన్ని. ఆ బ్యాగ్ తీసి
ఫైనల్లీ పప్పు అయితే అయిపోయింది. అయిపోయినాయి పనులన్నీ సుబ్బు?
పనులు ఆడైపోతాయి నాకు, పనులు అయిపోవు.
ఇంకేమున్నాయి? ఇంక రగ్గులా ఉతకాల్సింది. ఏం చేస్తున్నావు?
సారీ ఎత్తున్నాను.
ఇంత పప్పు షార్లకే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పప్పులు షార్లు అన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా మా సుబ్బు తిండికి అయితే రెడీ చేస్తుంది. సో మొత్తం ఇది రైస్ వేసేసింది, దాంట్లోకి పప్పు వేసేసింది, రసం కమ్మటి వాసన వస్తుంది. ఇంకా దాంట్లోకి ఏం చేస్తున్నావు సుబ్బు? అప్పడాలా బొంగులా? పాపం పని ఎక్కువయ్యేసరికి పిల్ల మాటలు రావట్లేదు. చిన్న పీడం గారు ఏం పెంచుతున్నావు మేడం గారు? బ్యాట్లు పెంచుతున్నావా? మాట్లాడండి మేడం, పని ఎక్కువైందే.
ఏమనుకో
సరే సరే, కమాన్ కమాన్, రెండు మాటలు మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా బాగలేరా? సో మా సుబ్బుకు పని ఎక్కువైందంటే ఆటోమేటిక్గా కొంచెం మూడ్ ఆఫ్ అయిపోతుంది. సో బ్యాట్లు అన్నాను కదా, ఏమనుకుంటున్నారా? బ్యాట్లు అంటే ఇవి ఫ్రెండ్స్. వీటిని ఇప్పుడు మా సుబ్బు ఏంచి పప్పన్నంలోకి వేస్తుంది. తినడే తినడు. కానీ సుబ్బు అయిపోయలేదు, ఒక పూటే కదా కష్టపడేది. రేపు నుంచి కష్టపడిన అంటావా?
ఎందుకు కష్టపడము, రోజు కష్టాలే మాకు. ఏ ఆ రోజుల్లో సుఖంగా ఉంటాము కూర్చొని. నేను రాను ఊరికి, నువ్వు రావాల్సిందే.
ఏ
రాలేను నేను కర్రని తెచ్చిపెట్టి
కుక్కర్ విడిచిపెట్టి రాలేవా?
రాలేను.
ఓనా ఓరే ఓరే. సో అస్సాం అయితే క్యారం బోర్డు ఆడుతుంది ఫ్రెండ్స్. బా ఏయ్, అస్సమ్మ పెద్ద పిల్ల అయింది అప్పుడే క్యారం బోర్డు ఆడుతుంది. కొంచెం నవ్వవే.
వా తన యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు కెమెరా ముందు.
అమ్మ, నేను స్టూడెంట్ ఫ్రెండ్స్, నేను యాక్షన్ చేస్తున్నా అంట. సరే ఇంకేంటి విశేషాలు? బ్యాట్లు వండినావా, అన్నీ వండినావా, తింటున్నావా?
తింటాను కానీ నువ్వు వచ్చేసిన ముందు వెళ్ళిపోయి షార్ట్ తీసుకొచ్చు,
ఏంది
షార్ట్ ఇంటికి వచ్చింది అంటున్నా.
షారు దించుకొచ్చి తినాలే, ఉడకలే? బాయ్ చెప్పుగా,
ఏ ఎందుకు స్వామి, తినాలి, ఆకలి అవుతుందా?
Bye bye bye.
అది కూడా చెప్పలేకుండా ఎక్కుతుంది. అది కూడా నువ్వే చెప్పాలి ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, మీకు గిన మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్ల పమ్మ సుబ్బుకు నీరసం వచ్చిందంట.
నేను రాసి మొబైల్.
బాయ్. ఓకే ఫ్రెండ్స్, సుబ్బు అయితే మొత్తానికి అయితే వెళ్ళి సరిగ్గా కుక్కకైతే బో కలుపుకొని బో పెట్టుకొని దాన్ని పిలిచేసి పెట్టేసి వస్తుంది అనమాట. సో అది పెట్టిన వెంటనే కుక్క వెళ్ళి చూడని తినేస్తుంది. Okay friends, bye.